హలో అండి, నమస్తే. Welcome to Sai Sailu vlogs. ఈరోజు నాకు ఇష్టమైన టమోటో పచ్చడిని అయితే చేస్తున్నా. మీలో ఎంతమందికి టమోటో పచ్చడి అంటే ఇష్టం? టమోటో నిల్వ పచ్చడి ఎంత టేస్టీగా ఉంటుందో తెలుసా? ఎంత టేస్టీగా ఉంటుంది అంటే చాలా ప్రాసెస్ ఉందేమో అనుకునేరు.
అంతా
కాదండి, చాలా ఈజీగా, చాలా సింపుల్గా, చాలా టేస్టీగా చేసే ఈ టమాటా నిల్వ పచ్చడి. తోటలో పండిన ఎర్రగా ఉన్న టమోటాలు అయితే తీసుకొచ్చాను. ఎర్రగా బాగా పండిన టమాటోలు చాలా రోజులు పెడితే అవి వేస్ట్ అయిపోతాయి కదా, అందుకే ఇలా నిల్వ పచ్చడి అయితే చేసి పెట్టేస్తా. హాస్టల్లో ఉన్న పిల్లవాళ్ళకి ఈ దాన్ని అయితే చేసిస్తే వాళ్ళు చాలా సంతోషంగా కడుపు నిండా తింటారు డైలీ.
టమోటా
టమోటాలని ముందుగా ఈ విధంగా అయితే శుభ్రంగా కడుక్కొని దాన్ని ఎడ్జెస్ని కట్ చేసి ఇలా అయితే పొడవు పొడవు ముక్కలుగా ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ముందు భాగాన్ని ఎందుకు వేస్ట్ చేయడం అనేసి చాలా మంది అలానే వేసుకొని తింటుంటారు, కానీ అది చాలా తప్పు. ఎందుకంటే మన చేనులలో ఉన్నప్పుడు చాలా రకమైన మందులు, అలానే దోమలకి, అలానే బాగా పంట రావాలనేసి ఇలా మందులు అయితే కొడుతుంటాం కదా, అవన్నీ అక్కడ వెళ్ళి స్టోర్ అయి ఉంటుందంట. ఏదో మరి ఆ జస్ట్ ఈ పీసెస్ని తీసేయకపోతే మరి మన హెల్త్కి చాలా ప్రాబ్లం అవుతుంది. ఇలా కట్ చేసిన దానిని మనం చెట్లకి వేస్తే చెట్లు కూడా బాగా పెరుగుతాయి.
కొంతమంది
కొంతమంది ఎండకి చాలా బాగా ఆరనిస్తారు, 2-3 రోజులు ఎండనిస్తారు, కానీ నేను అలా అయితే చేయడం లేదు. ముందుగా కడాయిలో 3 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అయితే వేసుకోండి. ఎక్కువ ఆయిల్ ఉన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది, కానీ ఆ ఆయిల్ అనేది తినేటప్పుడు ఎక్కువ మదం కొట్టకూడదు అనేసి కొద్దిగా అయితే ఆయిల్ అయితే వేస్తున్నా. ఆయిల్ వేడైన వెంటనే ఆవాలు జీలకర్ర వేయకుండా ఆనియన్స్ అయితే వేయండి. ఎందుకంటే ఆవాలు జీలకర్ర ఎక్కువ కాగిన నూనెలో వేస్తే మాడిపోతుంది, అప్పుడు మనకి ఈ కూర అనేది అలా చేదు చేదుగా వచ్చేస్తుంది అనమాట. అందుకని ముందుగా ఆనియన్స్ అయితే ఇలా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకోండి. తర్వాత ఆవాలు, జీలకర్ర, అలానే కరివేపాకు ఈ మూడు వేసుకొని బాగా కలుపుకోండి.
మనం
కరివేపాకు డైలీ తినడం వల్ల మన హెయిర్ గ్రోత్ అనేది బాగా పెరుగుతుందన్నమాట. కరివేపాకు అంటూ మనం సపరేట్గా తినలేము, ఎందుకంటే చేదుగా ఉంటుందని. కూరగాయలకి పచ్చళ్ళకి వేసుకొని తింటే అది కూడా మనకి హెల్త్కి బాగా హెల్ప్ చేస్తుంది.
కచ్చా
పచ్చగా దంచిన వెల్లుల్లిని అయితే వేసుకోవాలి. తర్వాత 4-5 పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకున్న టమోటాని అయితే వేసి బాగా కలుపుకోవాలన్నమాట. బాగా మగ్గనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే మగ్గనివ్వండి. అలానే దీనికి టేస్ట్కి సరిపడినంత అయితే ఉప్పు అయితే యాడ్ చేసుకోండి. ఉప్పు కొంచెం తక్కువ అయినా పర్వాలేదు, ఎక్కువ కాకోకుండా చూసుకోండి.
ఇలా ఉప్పునైతే బాగా కలపాలి. ప్రతి ఒక్క ముక్కకి అంటాలి అంటే బాగా కలిపి ఫ్రై అయితే చేసుకోండి. ఒక 5 మినిట్స్ అలానే కలుపుతూ ఉండండి. మగ్గనివ్వకుండా, మాడిపోకుండా, అడుగు అంటకుండా అయితే బాగా తిప్పుతూనే ఉండండి. అలా బాగా కలిసిన తర్వాత ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టి వదిలేయండి. టమాటోలో వచ్చిన నీళ్ళ మొత్తం ఆవిరైపోవాలి. అంతసేపు వరకు దాన్ని పై మీదే వదలండి. దాంట్లో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత ఈ విధంగా అయితే మనకి టమాటో గుజ్జు అనేది వస్తుంది. అందులోకి పసుపు, అలానే 2 స్పూన్ల కారం వేసుకొని బాగా కలపండి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొక స్పూన్ అయితే యాడ్ చేసుకోండి. లేదు మాకు ఈ మాత్రమే సరిపోతుంది అనేవాళ్ళు ఇంతే వేసుకోండి. టమాటో నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మనం అన్నం లేకైనా, చపాతీ లేకైనా, పూరి లేకైనా ఏ కాంబినేషన్ తిన్నా ఈ టమాటో పచ్చడి అనేది చాలా బాగుంటుంది. నాకైతే ఈ టమాటో పచ్చడి అనేది చాలా ఫేవరెట్, ఎందుకంటే నాకు అంత ఇష్టం అన్నమాట. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని అందులోకి ఈ టమాటో పచ్చడి వేసుకొని తిన్నామంటే ఇంకా ఆ రోజు మన నోరుకి చాలా రుచికరమైన వంటని అందించిన వాళ్ళం అవుతాము. ఈ విధంగా మీరు చేసుకొని తినండి. ఎలా ఉందో కమెంట్ ద్వారా తెలియజేయండి. అలానే మీకు ఏ వంట ఇష్టం అంటే మీకు బిర్యానీ అలా కాకోకుండా, నాన్ వెజ్లో కాకోకుండా ఇలా పచ్చళ్ళలో మీకు ఏ పచ్చడి అంటే ఇష్టం కమెంట్ చేసి చెప్పండి, మర్చిపోకండి. Thank you for watching అండి.